హాయ్ అండి. ఇప్పుడు బామ్మ మజాకా అనే కథ వినిపిస్తున్నాను. ఇది తపస్వి మనోహరం పత్రిక కొరకు రాసింది, అక్కడ ప్రచురితమైనది. ఇక స్టోరీలోకి వెళ్దామా? తన గదిలో కూర్చుని శ్లోకాలు చదువుకుంటున్న సీతమ్మ దగ్గరకు శృతి వచ్చి, బామ్మగారు మీరు ఒకసారి నాతో రండి అంది. ఏమైంది? మళ్ళీ ఏదైనా అఘాయిత్యం చేసి చచ్చారా ఏంటి అంది సీతమ్మ అనుమానంగా. అఘాయిత్యం అంత ఏమీ లేదండి, ఒకసారి రండి చెప్తాను అంది. సరే అని తను కూడా వెళ్తుంటే కోడలు పద్మ ఎదురొచ్చింది. ఇది నన్ను చూసి వంటింట్లోంచి వెళ్ళిపోతుంది అంటే ఏదో చేస్తున్నారు వీళ్ళిద్దరూ అనుకుంది సీతమ్మ. సరే వాళ్లే చెప్తారు అన్నట్టుగా మనవడి భార్య వెంట వెళ్ళింది. అప్పటికే అక్కడ కుర్చీ వేసి ఉంది. ఇదేదో ప్లాన్లా ఉందే అనుకుంది సీతమ్మ. బామ్మగారు మీరు ఇలా కూర్చోండి చెప్తాను అంది శృతి. కూర్చుని ఏం చేస్తుందా అని చూస్తుంటే ఓ ప్లేట్ తీసి కింద పెట్టి బాక్స్లో నుండి పన్నీర్ తీసి, బామ్మగారు ఇది పన్నీర్ అండి, దీంతో నేను ఒక రెసిపీ చేస్తున్నాను, అది మీరు చూడాలి అంది. ఇప్పుడు నేను ఈ వంట నీ దగ్గర నేర్చుకోవాలా? రేపటి నుండి వంట నాకే అప్పచెప్తారా ఏంటి అంది సీతమ్మ. అలా కాదండి, మొన్న నేను ఓ కూర వండితే మీరు తిట్టారు కదా, ఆ కూర ఎలా చేస్తారో చూపిద్దామని అంది. ఏ కూర అది? నువ్వేం చేసినా అది గడ్డిలాగే ఉంటుంది. దేనికి తిట్టానో కూర అంటే ఏం తెలుస్తుంది? సరే చెయ్యి చూస్తాను అంది గడ్డం కింద చెయ్యి పెట్టుకుని కూర్చుని. పన్నీర్ని మెత్తగా చేసి ఒక కొంచెం దాంట్లో పసుపు కలిపి వాటిని చిన్న చిన్న ఉండలుగా చేసి ఒక పక్కన పెట్టింది. రంగు కలపనవి పెద్ద పెద్ద ఉండలు చేసి ఈ చిన్న ఉండని మధ్యలో పెట్టి కోడిగుడ్డ ఆకారంగా తయారు చేసింది. దాన్ని మళ్ళీ ఏదో పొడిలో ఇలా ఇలా దొల్లించి అక్కడ పెట్టింది. చూసారా, మొన్న నేను వండింది ఈ కూరేనండి. మీరు కాదు కూడదు గుడ్లు ఇంట్లో చేసి ఆచారం మంట కలిపేశారు అని తిట్టారు కదా, అందుకే మీకు చూపిద్దామని అంది. ఎప్పటి తిట్లకో ఇప్పుడు సమాధానంగా. ఇలాగే ఎందుకు చేయాలి? ఈ ఆకారం కాకుండా ఇంకో రకంగా చేసుకోవచ్చు కదా అంది సీతమ్మ. ఏం చేయమంటారు చెప్పండి, మన ధీరజ్ గారి స్కూల్లో అందరూ గుడ్లు తెచ్చుకుంటున్నారట, వాడు అదే తింటానంటున్నాడు. మీరేమో వారానికి ఒక్కసారే పర్మిషన్ ఇచ్చారు, అది కూడా బయట పెట్టుకుని వండుకు తింటున్నాం. రోజు అంటే బయట వండడం కష్టం కదా బామ్మగారు, అందుకే వాడికి అలా కనిపిస్తుందని అప్పుడప్పుడు ఇలా చేస్తున్నాను అంది శృతి. నేనున్నానని ఇవన్నీ పాటిస్తున్నారు, కానీ నేను కానీ గుటుక్కుమంటే మీ అత్తగారిని ఒక ఆట ఆడించి అన్ని రకాలు ఈ పొయ్యి మీదే వండేస్తావు నువ్వు. సరే ఎందుకు కానీ గుడ్డు అన్నాడని ఇలా తయారు చేశావు, వాడు దాని తల్లిని అడిగితే అంది సీతమ్మ. ఒక నిమిషం అర్థం కానట్టు చూసి, చికెన్ అడిగితేనా అండి అంది శృతి. అదే ఆ దరిద్రాన్ని నా నోటితో పలకలేక అంది. అది అడగడులేండి, ఎందుకంటే స్కూల్లో నాన్ వెజ్ తెచ్చుకొనివ్వరు అంది శృతి. అదేంటి మరి ఇది నాన్ వెజ్ కాదా అంది సీతమ్మ. అయ్యో బామ్మగారు, మీకు తెలీదా అండి, గుడ్డుని వెజిటేరియన్లో కలిపేశారండి అంది హుషారుగా. ఎవరే కలిపేసింది? కలిపేయడమేంటి అసలు అంది సీతమ్మ. ఎగ్గలో చాలా ప్రోటీన్స్ విటమిన్స్ అన్నీ ఉంటాయని దాన్ని వెజిటేరియన్గా మార్చేశారండి అంది. దాని తల్లి నాన్ వెజ్ను ఇది వెజిటేరియనా? తల్లిని పిల్లని విడదీస్తారా అంది సీతమ్మ. అందుకే బామ్మగారు పిల్ల పుట్టకుండానే వెజిటేరియన్లో కలిపేశారు. మళ్ళీ పిల్ల పుడితే నాన్ వెజేలేండి, తల్లితోటే ఉంటుంది అంది శృతి. ఒక్కసారి నాకు ఇలా చూపించేస్తే ఎప్పుడు ఇదే అని నేను అనుకోవాలి. మీరు రోజు వండేసుకోవచ్చు, పన్నీరు కూర వండారు అనుకుంటారు బామ్మగారు అని వేశావు కదా ఎత్తు అంది సీతమ్మ. లోపలికి వస్తూ అది విన్న పద్మ, నేనున్నాను కదా అత్తయ్య, అలా ఎలా వండేస్తుంది, నేను చూసుకుంటాను కదా అంది. ఏం చూసుకుంటావే నువ్వు, నీకు అసలు ఏమైనా చేతనవునా? నేనేది చెప్పినా తలాడిస్తావు. అత్తగారు నువ్వు దీనికి కర్మ. కోడలు ఏం చెప్పినా అలాగేనమ్మా నీ ఇష్టం అంటావు. అత్తగారి పెత్తనం చేయడం కూడా రాదు నీకు అంది సీతమ్మ. ఏం చేయమంటారు అత్తయ్య, అలవాటైపోయింది. ఎవ్వరూ కష్టపడకుండా ఎవ్వరినీ ఏమనకుండా అందరికీ అనుకూలంగా ఉండాలి అని మీరే కదా నన్ను ఇలా తయారు చేశారు. మీరు చెప్పినట్టు విన్నాను, మీ మనసు నొచ్చుకోకుండా ప్రవర్తిస్తూ వచ్చాను. ఇప్పుడు కూడా అంతే, కోడలు చెప్పినట్టు వింటున్నాను, తన మనసు నొప్పించట్లేదు అంది అమాయకంగా. నీకు తెలివితేటలు పెరిగాయి నీ కోడలు వచ్చాక. అర్థమైంది అర్థమైంది, తెలివిగా మాట్లాడుతున్నావు. ఎవరి మనసు నొప్పించవద్దని రేపు దాని తల్లిని కూడా వండేయండి, నాకేదో చూపించండి, దీని తల్లిగా తయారు చేసి వండుతున్నాము అంటూ అని బయటికి వెళ్ళిపోయింది. నిజానికి అత్తాకోడలు ఇద్దరు వేసిన ప్లాన్ కూడా అదే. అత్తయ్య, మీ అత్తగారు చాలా తెలివైన ఆవిడ, ఆవిడిని బోల్తా కొట్టించడం మన వల్ల కాదు అంది శృతి. పక్కనుండి ఇదంతా విన్న బామ్మగారు, నన్నే ఏమారుద్దామని మీ మనసులో ఏముందో నేను కనిపెట్టలేనా అనుకుంటూ తన గదిలోకి వెళ్ళిపోయింది.